శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏప్రిల్ మాసంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఈ నెల గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మేషరాశికి అధిపతి అయినటువంటి కుజుడు మూడో మూడో తేదీ నుంచి ఏప్రిల్ మూడు నుంచి నీచంలోకి వెళ్తున్నాడు కర్కాటకంలో. వృషభంలో గురువు, అదేవిధంగా కన్యలో కేతువు, రవి మేషంలో పద్నాలుగో తేదీ నుంచి మేషంలోకి మారుతాడు. పద్నాలుగో తేదీ ముందుకి ఆ యొక్క శని, రాహువు, రవి, బుధ, శుక్ర పంచగ్రహ కూటమి నడుస్తూ ఉంటుంది. పద్నాలుగో తేదీ నుంచి నాలుగు గ్రహాలు కలిసి ఉంటాయి పన్నెండవ స్థానంలో. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాలు లేదా రాసుల వారికి ఏ విధంగా ఉంటుందనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభలగ్నము, KUMBHA RASI. మీకు మీ యొక్క రాశి నుంచి రెండవ స్థానంలో అధిక గ్రహాలు ఈ ఈ యొక్క మాసంలో షష్ఠగ్రహ కూటమి అక్కడే రెండవ స్థానంలో ఏర్పడింది. ఐదు గ్రహాలు కలిసి ఉంటాయి. ఏప్రిల్ నుంచి నాలుగు గ్రహాలు ఉంటాయి. కాబట్టి లాట్ ఆఫ్ అంటే మీకు ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ రకరకాల మార్గాల్లో ధనయోగం అనేటువంటిది వస్తుంది దీనివల్ల. అలాగే కుజుడు కూడా ఆరో స్థానంలో నీచ పొందుతున్నందుకు కొంచెం అప్పుల విషయంలోని శత్రువుల విషయంలోని కొంత జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ కుజ ప్రభావం ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ మూడో అధిపతి ఆరులో ఉన్నందుకు అన్నదమ్ములతోని అక్కచెల్లెళ్ళతోని ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వడం తీసుకునే విషయాల్లోని కమ్యూనికేట్ చేసే విషయంలోని. మరియు చంద్రుడు పర్టికులర్గా మీకు ఈ మేష, కర్కాటక, తుల, మకర, KUMBHA RASI లో సంచరించేటప్పుడు మంచిది. అప్పుల విషయంలో, కాంపిటీషన్ విషయంలో కూడా కలిసి వస్తుంది. అది ఎప్పుడంటే పర్టికులర్గా మీరు ఈ చంద్రుడు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదంలోని మరియు కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదము, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు సంచరించేటప్పుడు, తులారాశిలో చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ నక్షత్రాల్లోని మరియు మకర KUMBHA RASI లో అంటే మకర రాశిలో ఉండేటువంటి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, KUMBHA RASI లో ఉండేటువంటి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో, అంటే ఆ రోజు మీరు క్యాలెండర్లో పంచాంగంలో చూసుకున్నప్పుడు ఆ నక్షత్రాలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన నక్షత్రాలు ఆ సమయాల్లో అప్పుల పరంగా, కాంపిటీషన్స్ పరంగా అన్ని విధాలా మీకు బాగుంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఉద్యోగ సంబంధించిన విషయంలో కూడా కొన్ని ఉద్రేకపరమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బంది అంటే కొన్ని విషయాలు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన, మీకు పంచమంలో కుజుడు మారాడు కాబట్టి కొంత శత్ షేర్ మార్కెట్ అండ్ అదేవిధంగా ఈ ఫ్రెండ్స్తో ఇబ్బందులు తగ్గుతాయి సంతానంతో. బట్ మీరు విష్ణు సహస్రనామాలు ఎంత చేస్తూ మన నవగ్రహాల్లో కుజ, కేతు, శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, కాస్త చండీ వింటూ ఉండండి, చండీ పారాయణం చేయడము, చండీ వినడం చేస్తూ ఉంటే అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి ఈ కొత్త సంవత్సరం రాబోతుంది కదా, శ్రీ విశ్వవసునామ సంవత్సరము. ఈ సంవత్సరంలో మేము ఏం చేస్తే ఇబ్బంది పడకుండా ఉంటాము? అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటున్నారంటే ఈ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభంతోనే షష్టగ్రహ కూటమి, దానివల్ల మొత్తం ఏదో రోగాలు వచ్చేస్తాయి, కరోనా కంటే భయంకరమైన రోగం వస్తుంది అంటున్నారు. కానీ అంత ఏమీ ఉండదు. ఏదైనా చిన్న చిన్నవి ఏమైనా వచ్చిపోతాయి కానీ కరోనా కంటే భయంకరమైన రోగం అస్సలు రాదు. మీరు రాసి పెట్టుకోవచ్చు ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, కొత్త సంవత్సరంలో అసలు మీరు ఏమి చేస్తే ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎందుకంటే ఒకవైపు మనం చూస్తున్నట్లయితే జాబ్స్ తగ్గుతూ వస్తున్నాయి. మనం ఆల్రెడీ రెండున్నర మూడు సంవత్సరాల క్రితమే అమ్మవారి అనుగ్రహంతో ప్రిడిక్ట్ చేయడం జరిగింది. జాబ్స్ సంబంధించినవి తగ్గుతూ వస్తుంటాయి, ఓన్గా చేసుకుంటుండాలి, ఏదైనా ఓన్గా మీ మీకు మీరుగా ఏం చేసుకోగలరు పార్ట్ టైంలో, అప్పుడే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుందని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఈ కొత్త సంవత్సరం మొదలుతో శని మార్పు వల్ల కొంతమందికి అర్ధాష్టమ శనులు, అష్టమ శనులు, ఏలినాటి శనులు వస్తూ ఉంటాయి. ఈ శని యొక్క ప్రభావం మీకు పాజిటివ్గా పనిచేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యాహ్నం పూట నిద్రపోవడం చేయకండి. మీ పరిసరాలు నీట్గా ఉండేలా చూసుకోండి. ఇండ్లు కానీ ఆఫీస్ కానీ ధూళి దుమ్ము ఎక్కువ ఉండకూడదు. ఎక్కడైతే ధూళి దుమ్ము, బద్ధకము, నిద్రపోవడము, పోస్ట్పోన్ చేయడము, సరే వాళ్ళు చేద్దామని అనుకున్నది రేపటికి పోస్ట్పోన్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా శని యొక్క ప్రభావం పెరుగుతుంది. దానివల్ల వాళ్ళు ఫెయిల్యూర్స్ ఎక్కువ చూస్తారు. ఒకటేంటంటే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఉన్నప్పుడు ఏ పని కాదనుకుంటారు, తప్పు. నేను మీకు గతంలో ఆల్రెడీ చాలా ఉదాహరణలు చెప్పాను. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్ గారు కావచ్చు, ఎవరైనా సరే పిఎం మోడీ గారి దగ్గర నుంచి కూడా అందరూ ఏలినాటి శనుల్లోనే పిఎంలు సీఎంలు అయ్యారని. కాబట్టి మిమ్మల్ని ఎక్కడా కూడా మీ విజయాన్ని ఆపదు, లేటు స్లో చేస్తుంటుంది అంతే. అది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. అలాగే నిద్రపోకుండా ఉంటుండండి, మధ్యాహ్నం పూట రాత్రి సమయంలో పడుకోవచ్చు, దానికి అభ్యంతరం లేదు. కాకపోతే యువకులకి మాత్రమే ఇది, చిన్నపిల్లలకి, ముసలి వాళ్ళకి, రోగిస్తులకి, స్త్రీలకి ఇది సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే నిద్ర లేచి కొన్ని పనులు ఉంటాయి, కొంతమంది అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని నడుస్తున్నా వాడికి ఏమి ఇబ్బంది ఉండదు. ఇక రెండో విషయం ఏంటంటే చాలామందికి ఈ సంవత్సరం ఏం చేస్తే కలిసి వస్తుంది అనేటువంటిది ఒక ఆలోచన ఉంది. ఎక్కువగా గణపతి ఆరాధన, ఎందుకంటే న్యాచురల్ ఫిఫ్త్ హౌస్లోకి కేతు వస్తున్నాడు. గణపతిని ఎంత ఆరాధిస్తే అంత బాగుంటుంది. నిత్యము ఇంట్లో దీపారాధన, పంచోపచార పూజతో పాటు ఒక ఆలయానికి, ఏదైనా మీకు ఇంటికి దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళిరండి, నూటికి నూరు శాతము క్లియర్ అవుతుంది. దీంతోపాటు శనివారము లేదా మంగళవారము కొబ్బరికాయ కొట్టండి ఆలయానికి వెళ్ళి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయము, ఈ గోవులు ఉంటాయి, గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము తినిపించండి. నూటికి నూరు శాతము మీకు శని ప్రభావం ఏదైనా ఉన్నా సరే పూర్తిగా తగ్గుతుంది. వీటితో పాటు మీకు అసలు మీ జన్మజాతకంలో ఏ మహాదశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, దానికి ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి, ఇవి మీరు బాగా అర్థం చేసుకోండి. ఇది పర్టికులర్గా చూసుకోండి. ఎవరైతే ఈ బెల్లం తినిపిస్తారో సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇవి గనక పాటించగలిగితే మీకు ఒకవేళ ఏలినాడు శని, అర్ధాష్టమ అష్టమ శని నడుస్తుంది, మీ కిందని పనిచేసే వారికి, పేదవాళ్ళకి ఏదైనా పంచుతూ ఉండండి. దేవతారాధన దేవతారాధనే చేయండి, ఈ పేదలకు సేవ చేసే చేయండి. ఇక్కడేమో దేవతా సంబంధించి చేయాలి, ఒకవైపు మానవ సేవ మాధవ సేవ, కాబట్టి ఇవి కూడా చేయండి. ఖచ్చితంగా మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక విషయం ఏంటంటే మీ మహాదశ అంతర్దశ పరిశీలనతో పాటు ఏదైనా గుర్తుకోండి, మీ గ్రహస్థులు ఎలా ఉన్నా ఇంట్లో కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి. ఏమిటంటే ఉత్తరం వైపు ఎట్టి పరిస్థితుల్లో డార్క్ కలర్స్ లేకుండా చూసుకోండి, ఉత్తరం వైపు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ డార్క్ కలర్స్ లేకుండా చూసుకోవడం, ఉత్తరంలో కంప్లీట్ వైట్ కలర్ ఉండేలా చూసుకోవడం, ఆగ్నేయంలో ఒక చిన్న గ్రీన్ బల్బ్ పెట్టుకోవడము, సౌత్ సెంటర్లో బాత్రూమ్ ఉండకూడదు, సౌత్ సెంటర్ వెస్ట్ సెంటర్స్లో బాత్రూమ్ ఉండకూడదు. ఒకవేళ మీ ఇంట్లో ఇల్లు కనుక టిల్ట్ అయింది అనుకోండి, అప్పుడు వేరు, అది సౌత్ సౌత్ వెస్ట్ అవుద్ది. South south west or west north west వైపే బాత్రూమ్స్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఆ బాత్రూమ్స్ ఉండే పొజిషన్స్ తప్పు ఉండడం వల్ల మీకు కెరియర్లో గ్రోత్ తగ్గడము, బెనిఫిట్స్ రాకపోవడము, ధనం చాలామంది ఇళ్లలో ఉత్తరంలో బాత్రూమ్స్ ఉన్నప్పుడు ధనం నిలవకపోవడం జరుగుతూ ఉంటుంది. వాయువ్యంలో బాత్రూమ్స్ ఉన్నప్పుడు చాలా చిన్న ఏజ్లోనే అట్రాక్షన్స్కి గురవుతూ ఉంటారు, లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు వాయువ్యంలో బాత్రూమ్స్ ఉంటాయి. ఈ జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా నైరుతి బెడ్రూమ్లో క్రీమ్ కలర్ ఉండేలా చూసుకోండి. ఇవేంటంటే పర్టికులర్గా బేసిక్గా మీకు వాస్తుపరంగా కొన్ని కొన్ని విషయాలు మిమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తాయి. తూర్పు ఉత్తరం వైపు బాగా వెలుతురు ఉండాలి, నైరుతి వైపు వెలుతురు ఉండకూడదు. ఎందుకంటే అది పితృదేవతా స్థానం. అక్కడ పితృదేవతలకి వెలుతురు ఎక్కువ ఉంటే రారు, ఇంట్లో ఉండరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ మన ఇంట్లో మన చుట్టూ ఎదురుతూ మనల్ని బ్లెస్ చేస్తూ ఉంటారు. ఆ బ్లెస్సింగ్స్ రాకుండా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి.